హాయ్, హలో, నమస్తే అండి. ఇది మనం ఇప్పుడు చూస్తున్న హైవే కల్వకుర్తి టు శ్రీశైలం హైవే అండి. ఇది మనకు 40 ఫీట్ రోడ్ ఎంట్రన్స్ అండి లోపలికి. ఇక్కడ వెహికల్స్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటాయి 24 అవర్స్. ఇది మనకు వెంచర్ ఎంట్రన్స్. ఇది 40 ఫీట్ రోడ్డు, 23 ఎకరాల venture total. DTCP RERA approved project, Kalwakurthy మున్సిపాలిటీలో ఉంటుంది. ఇది ఇప్పుడు మనకు DTCP norms ప్రకారం ఈ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయండి. 40 ఫీట్ రోడ్ ఎంట్రన్స్ వచ్చింది, 40 ఫీట్ రోడ్డు. మిగతా లోపలనే మొత్తం 33 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇప్పుడు దీని ప్రకారం వర్క్స్ మొత్తం జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. స్టోనింగ్ కూడా అయిపోయింది, నెంబరింగ్ అయిపోయింది. ఇక్కడ డ్రైనేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది టోటల్. ఇక్కడ మీకు చాలా తక్కువ ప్లాట్స్ ఉన్నాయి, చాలా వరకు అయిపోయినాయి ప్లాట్స్ అన్నీ. ఇప్పుడు మనకు ఫోర్త్ సిటీ కూడా ఇది వెంచర్ దగ్గరలో ఉంటుందండి. ఇంకోటి రైల్వే ప్రాజెక్ట్ కూడా ఇక్కడ అనౌన్స్మెంట్ అయిపోయింది ఆల్రెడీ. కల్వకుర్తి మున్సిపాలిటీ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇంకోటి మీరు చూడొచ్చు, సరౌండింగ్ పై ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది, 78 ఎకర్స్. అక్కడ కూడా మన ప్రాజెక్ట్ ఒకటి. ఇంకోటి ప్రైస్ విషయానికి వస్తే మనకు కమర్షియల్లో 25,000లో స్టార్టింగ్ ఉంది. లోపల రెసిడెన్షియల్ అయితేనేమో మనకు 14,000 ఉంది. అప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఇళ్ళ దగ్గరనే ఇళ్ళ కానుకొని ఉంటుంది. ఇల్లు కూడా కట్టుకొని రెడీగా ఇప్పుడు వచ్చి కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఇల్లు కూడా కట్టుకొని ఉండొచ్చు ఇక్కడ. ఇదొకటి మంచి అవకాశం, దగ్గర ఇల్లుకు దగ్గర ఉన్నప్పుడు మంచి అవకాశం ఉంటుంది. మీరు.